అంతే, అంతే. స్టేజ్ సెంటర్లో ఉన్నది. అంతే, సెంటర్లో.
స్టేజ్ వెనకాల సైడ్ ఉంది. అంటే కార్నర్ ఆఫ్ the stage.
నిలబడతారు.
బిట్లో మీ హ్యాంగర్స్ వస్తాయి. అదనంగా చైర్స్ మనకి అటువైపు కూడా కొంత బిట్ వర్కౌట్ అవుతుంది. అక్కడ కూడా చైర్స్ చైర్స్ పెట్టుకోవాలి.
చైర్స్ పెట్టవచ్చు.
ఇక్కడ కూడా కొన్ని చైర్స్ పెట్టుకోవాలి.
లేదనుకుంటే మనం ఎక్కువ అయితే అనుకుంటే ఎల్ఈడి స్క్రీన్ పెట్టేసి కూడా మనం స్టాండింగ్ కూడా ఇక్కడ కార్నర్కి, అక్కడ రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ కూడా వదిలేయచ్చు సార్.
అంతే. అది ఆఫ్ కోర్స్ మన డైమెన్షన్ ఫిక్స్ అయిన తర్వాత సబ్సిక్వెంట్ ప్లాన్ చేస్తాం.
ఇప్పటివరకు చేసిన ఈవెంట్లు ఇంత మంచి సాఫ్, ఇంత పెద్ద గ్రౌండ్ దొరకలేదు సార్.
ఎక్కడ లేదు, నేను అంతసేపు తీసుకున్నాను కదా.
చాలా మీ ప్లేస్లో ఏమి ఇబ్బంది లేదు సార్.
ఇది ముఖ్యమంత్రి గ్రౌండ్ అయిపోయింది, ప్లాట్లు అయిపోతుంది.
పేరు.
జూలై 14 తారీఖు ఈ నెల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపు కొత్త రేషన్ కార్డు రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి వేదిక చేసుకొని రేషన్ కార్డును లాంచ్ చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు సివిల్ సప్లై శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిర్ణయించడం జరిగింది. కాబట్టి వారి నిర్ణయం ప్రకారం ఇక్కడ ఈ తిరుమలగిరి పట్టణంలో బహిరంగ సభ పెట్టి దాదాపు 1,00,000 మందిని మొబిలైజ్ చేసి ఈ 1,00,000 మందితోని 1,00,000 మంది మధ్యలో ముఖ్యమంత్రి స్వహస్తాల మీదుగా రేషన్ కార్డుల పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అందుకోసమని ఈ గ్రౌండ్ కూడా ఇవాళ ప్రిపేర్ అవుతూ ఉంది. దీనికి ఇప్పుడే ఈ గ్రౌండ్ విజిటింగ్ కోసం కలెక్టర్ గారు, తర్వాత ఎస్పీ గారు, సంబంధిత అధికారులు అందరూ వచ్చారు. కనుక నాతో పాటుగా ఇప్పుడు మా జిల్లా పార్టీ అధ్యక్షులు చెవిటెంకన్న గారు, మా నాయకులందరూ కూడా ఈ పరిశీలనలో ఉన్నాం. మా కార్యకర్తలందరూ కూడా నేను మనవి చేస్తూ ఉన్నా, దాదాపు మనం 1,00,000 మంది, దాదాపు మొన్న ఎన్నికలల్లా నాకు 1,59,000 ఓట్లు వేసారు. ప్రతి ఓటర్ రావాలని చెప్పి నేను ఓటర్లందరికీ, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, నా పార్టీ శ్రేణులందరూ కూడా ఇది మన పండుగ. ఇవాళ ఇంతకుముందు ఉగాది పండుగ నాడు సన్నబియ్యం ప్రోగ్రాం కూడా ఇదే జిల్లాలో గౌరవనీయులు నీటిపారుదల మరియు సివిల్ సప్లై శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గం హుజూర్ నగర్లో ప్రోగ్రాం లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఇవాళ తుంగతుర్తిలో ఈ రేషన్ కార్డు లాంచ్ చేయడం జరుగుతుంది. కనుక ఇది ముఖ్యమంత్రి గారికి ప్రతిష్టాత్మకంగా జరిగే కార్యక్రమం. కనుక నేను మా శ్రేణులందరికీ, గ్రామ శాఖ అధ్యక్షులతో పాటు ప్రతి కార్యకర్తకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒకరికొకరు దాదాపు మనకు 51 మెజార్టీ ఓట్లు ఇవ్వడం జరిగింది. మొత్తం లెక్క కట్టుకుంటే 1,59,000 ఓట్లు వేసారు మనకు. కనుక వాళ్ళందరూ కూడా ఇది మన ప్రాణ సమానమైన మీటింగ్ ఇది. కనుక ఈ మీటింగ్ను జయప్రదం చేయడానికి అందరూ కూడా ముందు వరుస నిలబడాలని, అందరికీ ఒకరికొకరు అనుకొని ఈ సభను జయప్రదం చేయాలని చెప్పి, ప్రతి గ్రామంలో ఈ రోజు నుండే చర్చ మొదలు కావాలని చెప్పి, కనుక ఈ గ్రౌండ్ పరిశీలన కోసం మా నాయకులందరూ వచ్చిండ్రు, జిల్లా అధ్యక్షులు వచ్చిండ్రు, అందరూ వచ్చారు, కలెక్టర్ గారు వారి సిబ్బంది కూడా వచ్చారు. కనుక దీన్ని జయప్రదం చేయాలని మనం చేస్తా ఉన్నాను.